నమస్తే. ఈరోజు మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఈ సంవత్సరం మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, దాని సమయం, అలాగే పూజా విధానం గురించి, అలాగే చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటి అనే దాని గురించి మాకు వివరించండి.
అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఇరవై ఆరో తారీఖు వచ్చేటువంటి మహాశివరాత్రి ఏదైతే ఉందో ఇది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మనకి కుంభమేళ ఉన్నది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు మనకి కుంభమేళ అని ఏదైతే మొదలవుతుందో ఇది అంతం, అంటే ఆ రోజున అంతిమ కుంభమేళ ఆ రోజు చివరిగా అవుతుందన్నమాట. అంటే ఇది ఒక రకమైనటువంటి ప్రత్యేకత. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావడం, కుంభమేళ రావడం అనేది చాలా ప్రత్యేకత అందరికీ. అయితే ఎవరైనా స్నానం ఆచరించి ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని నేను కోరుకుంటు నమ్ముతున్నాను. అయితే ఈ కుంభమేళలో స్నానం ఆచరించిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందా అంటే వీరి వాళ్ళకి ఎవరికి కాదా అనేది ఉంటుంది. ఇంట్లో ఒకరు చేసినా కూడా సరిపోతుంది. వారి వారి యొక్క కుటుంబం సంబంధించి వారి వారి యొక్క దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పటపంచలేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ కుంభమేళ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావడం అనేది చాలా గొప్ప విషయం. అయితే అంతిమ కుంభమేళ ఇరవై ఆరో తారీఖు ఈ మహాశివరాత్రి వరకే కుంభమేళ అనేది మొదలు ఉంటుంది అనమాట, అంతమే అన్నమాట. అయితే సమయం ఏదైతే మహాశివరాత్రి ఉందో ఈ సమయం వచ్చేసి ఉదయం ఉదయము ఏదైతే ఏకుంజామున అంటారు, బ్రాహ్మీ ముహూర్తం నుంచే మనకి గడియలు అనేది మహాశివరాత్రి గడియలు అనేది బ్రాహ్మీ ముహూర్తం నుంచే ఉన్నాయి. రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి బ్రాహ్మీ ముహూర్తం నుంచే మనకి ఈ యొక్క మహాశివరాత్రి గడియలు మొదలవుతున్నాయి. కాబట్టి పూజ ఆ టైంలో సైక్ చేయకూడదు. అభిషేకాలు, ఆలయాల్లో అభిషేకాలు అయితే ఆ సమయం నుంచి చేసుకోవచ్చు. పూజ ఇంట్లో పూజ చేసుకోవాలనుకుంటే కనుక సమయం మినిమం నాలుగు గంటలు అవ్వాలి. ఉదయం నాలుగు గంటలకి ఏదైనా హోమం చేసుకునేవారు ఉంటే కనుక మూడు గంటల యాభై నిమిషాల నుంచి హోమం చేసుకోవచ్చు. అలానే పూజ చేసుకోవాలి, మామూలుగా పూజ చేసుకోవాలనుకుంటే కనుక ఐదు గంటల నుంచి నాలుగు గంటలన్నర అంటే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి పూజా విధానం ఉంటుంది. ఏడు గంటలన్నర లోపు చేసుకుంటే మరీ మంచిది. ఉదయించేటువంటి సూర్యుడి కిరణాలు అన్నీ కూడా బయటికి రావాలి అంటే కనుక ఆ డిగ్రీస్ అన్నీ మూడు వందల అరవై డిగ్రీస్ ఉంటాయి సూర్యకిరణాలు. ఈ మూడు వందల అరవై డిగ్రీస్ కిరణాలు వచ్చేసి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకి మనకు రావడం జరుగుతూ ఉంది. ఆ సమయంలో పూజ అయిపోతే కనుక మరీ మంచిది. ఆ రోజు కనుక ప్రతి ఒక్కరు కూడా రవి భగవానుడికి ఉదయించినటువంటి సూర్యునికి నీళ్లు ఆజ్ఞివ్వటం చాలా మంచిది. చిన్న నుంచి పెద్ద పిల్లలు అందరూ కూడా, ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ నీటిని ఆజ్ఞివ్వటం ద్వారా ఆ శివభగవానుడికి సాష్టాంగంగా నమస్కారం చేసుకోవడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అలానే నీరు ఏదైతే ఆజ్ఞయిస్తారో ఆ ఆజ్ఞ ఇచ్చేటప్పుడు కింద కూడా ఒక పాత్ర పెట్టుకోవాలి. కింద కూడా పాత్ర పెట్టుకొని మనం ఏదైతే నీళ్లు ఆజ్ఞిస్తామో ఆ నీటిని కనుక ఆ నీళ్లు దాంట్లో పోసుకొని అవన్నీ ఇంటిలో చల్లినట్టయితే కనుక ఆ ఇంట్లో ఉన్నటువంటి రుమ్మతులు, ఆ ఇంట్లో నెగిటివిటీ అంతా కూడా తొలగిపోయేది అనుకుంటుంది. కాబట్టి మహాశివరాత్రి రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న పనిని చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. దీనికి మతాలతో సంబంధం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
సూర్య భగవానుడు అన్ని మతాలకి అనుకూలంగా ఉంటాడు, అన్ని మతాలకి అధిపతిగా ఉంటాడు. కాబట్టి ప్రతి మతస్థులు కూడా ఈ యొక్క చిన్న రెమెడీ అనేది చేసుకోవచ్చు. అయితే మహాశివరాత్రి అనేది మనకి చేయకూడనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, మహాశివరాత్రి రోజున ఎవరినైనా కొట్టడం కానీ, ద్వేషించడం కానీ, ఉద్దేశించి మాట్లాడటం కానీ, కొట్లాటలు పోవటం కానీ, తిట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఆ రోజు మౌనవ్రతం పాటించడం చాలా గొప్పది. ఆ రోజు మౌనవ్రతంగా పాటించడం ద్వారా చాలా గొప్ప జరుగుతుంది, మంచి జరుగుతుంది అన్నమాట. ఆ శివుడు మన బాడీ మొత్తం కూడా ఉద్భవించి ఉంటారు ఆ రోజున. మనం ఎవరైతే ఫాస్టింగ్ ఉంటారో వాళ్ళందరిలోనూ ఆ శివభగవాని యొక్క ఆజ్ఞ ఉంటుంది కాబట్టి వారు ఆ రోజు మాట్లాడకుండా మౌనవ్రతం కూడా పాటిస్తే చాలా మంచిది. ఎవరైనా చేయగలిగితే కనుక సాయంత్రం వరకు ఉదయం పూజ చేసుకొని సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసేంత వరకు కూడా మాట్లాడకుండా మౌనవ్రతం పాటించడం ద్వారా మంచి జరుగుతుంది. అలా చేయలేనటువంటి వారు ఫాస్టింగ్ ఉంటారు. ఈ ఫాస్టింగ్ అనేది ఉండొచ్చు, పళ్ళు, పూలు, ఫలాలు తినొచ్చు, ఇబ్బంది అయితే లేదు. అంత అవసరం అయితే పాలు తాగొచ్చు, అంతేగాని ఘన పదార్థాలు ఏవి కూడా స్వీకరించడానికి ఉండదు. ఆ రెండు రోజులు కూడా అమావాస్య రోజు కూడా ఇరవై ఏడో తారీఖు అమావాస్య వచ్చింది. ఇరవై ఏడో తారీఖు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్య రోజు, అమావాస్య ముందు రోజు, మహాశివరాత్రి రోజు కూడా అందరూ కూడా ఘన పదార్థాలు తినకుండా ఉంటే మంచిది. గోంగూర, వంకాయ, ఆలు ఇలాంటివి తినకుండా ఉండడం వల్ల మంచిది. చిలకడ దుంపలు ఇవన్నీ కూడా తినకుండా ఉండడం చాలా మంచిది. గోంగూర అనేది అసలు తినకుండా ఉండాలి. అలానే పులుపు, చింతపండు లాంటివి కూడా తినకుండా ఉండాలి. నిమ్మకాయలు, చింతపండు, నిమ్మకాయ అనేది అత్యవసర పరిస్థితులు తప్పదు కానీ చింతపండు లాంటివి కూడా తినకుండా ఉండడం వల్ల మంచిది. సాల్ట్ వాడాలనుకుంటే కనుక రాక్ సాల్ట్, సైంధవ లవణం ఏదైతే ఉంటుందో ఇవి వాడుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంది ఒక్క పొద్దున్న వాళ్ళకి ఇవి. ఇంకా చేసేటువంటి పనులు ఏంటంటే ఎవరికైనా దానాలు చేయటం, పూర్వీకులు శాపం, పూర్వీకుల దోషం ఉన్నవాళ్ళు, నాగశాప, కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు, నాగదోషం ఉన్నవాళ్ళు, అలానే కుజదోషం ఉన్నవాళ్ళు, రాహు కేతు దోషం ఉన్నవాళ్ళు, పితృశాపాలు, పితృదోషాలు ఉన్నవారు ఏదైనా దానాలు చేయటం ద్వారా, ఏదైనా రగ్గులు కానివ్వండి, ఫుడ్ ఏదైనా నలుగురికి పంచడం ద్వారా మంచి జరుగుతూ ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మంచిది. అలానే మనకి చేయకూడనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో నాన్ వెజ్ తినడం, ఒకరిని హింసించడం, అలానే ఎవరినైనా అంటే జంతువుల్ని ప్రాణాలు తీయడం లాంటివి చేయకూడదు. దురుసుగా మాట్లాడకూడదు. ఆ రోజున ఏది ఎక్కడికి వెళ్ళినా కూడా స్నానం ఆచరించడం మంచిది. కాళ్ళు కడుక్కొని ఇంట్లో రావడం మంచిది. ఆ రోజు కూడా పిల్లలకి ఏదైనా దానం చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఆహ్లాదకరంగా ఉండాలి. ఆ శివారాధనలో ఉండాలి. శివకోటి నామం రాసుకుంటే చాలా మంచిది. ఆ రోజున పార్వతీదేవి సాక్షిగా పార్వతీదేవికి గౌరీ గౌరీ అమ్మవారిని చేసుకొని పూజ చేసుకోవడం ద్వారా ఆడవాళ్ళకి చాలా మంచి జరుగుతుంది ఆ రోజున. ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో ఆ హోంగుండం దాలుస్తారు, మల్లికార్జున స్వామి వారి కళ్యాణం చేస్తారు. శివారాధనలు చేసుకుంటే శివానికి శివునికి శివభగవానికి కళ్యాణం చేస్తారు. అలానే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటారు. చాలా వ్యాపారస్తులు అయితే లక్ష్మీ గణపతి హోమం చేసుకోవచ్చు శివరాత్రి రోజున. ఇవన్నీ చేయాల్సినటువంటి పనులు. అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకోవచ్చు. అలా మహాశివరాత్రి రోజున ఒక పొద్దుండేసి లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే ఆర్థిక స్థితిగతులు అనేది మెరుగుపడతాయి అనేది ప్రసిద్ధి. అలానే శివారాధనలో ఉండొచ్చు. ఎవరైనా నాట్య ముత్యాలు నేర్చుకునేటువంటి వారు ఆ రోజు నటరాజుని స్వామి సాక్షిగా ముత్యారాధన చేసుకోవచ్చు ఆ రోజున. ఏదైనా ఇంకా ఇంకా చేయాల్సినటువంటి పనులు ఏంటంటే దైవారాధనలో ఉండటం, కోటి అంటే ముక్కోటికి ఏదైతే రాస్తామో అలానే శివారాధనలో కూడా శివనామం రాసుకుంటే మంచిది. శివకోటి అంటారు, శివకోటి రాసుకుంటే మంచిది. ఆ రాసుకున్నటువంటి శివకోటి ఏదైతే ఉందో ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లో సమర్పించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలానే మనకు ఉన్నటువంటి రాహుకేతు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఉంటుంది. గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి దైవారాధనలో ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తిక్కలోడు తిరునాళ్ళు వెళ్తే ఎక్కడి దిగని సరిపోయింది అన్నట్టుగా ఏమి తెలియకుండా ఒక్క పొద్దులు ఉండటం, ఏమి ఆచరణ లేకుండా, ఏమి పద్ధతి లేకుండా, ఏమి తెలుసుకోకుండా, ఏం మొక్కుబడి లేకుండా అయితే ఏం చేయకూడదు. ఖచ్చితంగా శివ భగవాన్ని ఏదైనా కోరికతో మాత్రమే మనం చేసే దీపారాధన కానీ, ఒక్క పొద్దులు కానీ, ఫాస్టింగ్ కానీ, ఆ దైవారాధనలు ఏది చేసినా కూడా, సేవ ఏది చేసినా కూడా స్వామివారికి మొక్కుబడి ఖచ్చితంగా ఉండాలి. మనం ఏదైనా మొక్కుబడితోనే మనం ఏదైనా కోరికలు నెరవేరాలి. ఆ కోరిక కోరుకొని మనం ఏదన్నా చేయాలి. దానికి తగ్గట్టుగా మనం ఏదైతే చేయగలుగుతామో అది చేస్తే మరీ మంచిది. అంతేగా మనం ఒక్క పొద్దులు ఉండొచ్చు, దీపారాధన చేయొచ్చు, ఆ రోజున మంచి కార్యక్రమాలు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ మొక్కుబడి ఏదైతే ఉందో ఒక్క పొద్దు అది చేసేటప్పుడు కనుక మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలను కోరుకోవాలి. స్వామివారి కోరికలు తీర్చుకునేందుకు ఉంటాడు కాబట్టి కోరిక ఏదైనా ఉంటే అది కోరుకొని తీర్చుకుంటే మరీ మంచిది. అయితే ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. మనకి సమయం తక్కువే ఉంది కాబట్టి ఇంకా కూడా వీళ్ళకి దైవారాధనలో ఉండటం, ఇంకా జాగారం చేస్తారు. సమయం సాయం సంధ్య వేళ తర్వాత దీపారాధన అనంతరం జాగారం చేసేటువంటి పద్ధతులు ఉన్నాయి. అలానే పిండి వంటలు వండేసి ఆ స్వామివారికి పెడతారు. అలానే మల్లికార్జున స్వామివారికి, శివునికి పార్వతికి కళ్యాణం చేసేటువంటి విధి విధానాలు కూడా కొన్ని కొన్ని ప్రాంతీయ ఆలయాల్లో కళ్యాణం కూడా నిర్వర్తిస్తారు. అలానే కళ్యాణ సమయంలో అందరిని కూడా ఆహ్వానించేసి వాళ్ళ కుమారులందరిని ఆహ్వానించి కళ్యాణం చేసేటువంటి విధి విధానాలు కొన్ని కొన్ని ప్రాంతీయ ఆచారాలు ఉన్నాయి. కొన్ని కొన్ని మొక్కుబడి ఇంటి ఆచార ప్రకారంగా కొన్ని కొన్ని ప్రాంతీయాల్లో ఆ హోంగుండం దాలుస్తారు. ఈ సేవ చేస్తారన్నమాట. వాళ్ళు సేవ చేసి హోంగుండం దాల్చేసి ఆ హోంగుండంలో దూకటం, ఆ హోంలో అటు ఇటు వెళ్ళటము, ఆ స్వామివారికి పల్లకి సేవ చేస్తారు. అంటే ఇన్ని రకాల సేవలు కూడా చేసుకోవడం మంచిది. ఎవరికి తగ్గినటువంటి వారు సేవ చేసుకోవచ్చు. వారి వారి ఇంటి ఆచార ప్రకారంగా, వారి వారి పద్ధతుల ప్రకారంగా ఏదైనా చేయొచ్చు. స్వామివారి ఆరాధన చేస్తే సరిపోతుంది. వారి వారి అనుకూలమైనటువంటి పద్ధతిలోనే, అనుకూలమైనటువంటి సందర్భంలో, అనుకూలమైనటువంటి విషయాన్ని ప్రకారంగా మాత్రమే వారు ఒక్కపోద్దు ఉంటే మంచిది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఒక్కపోద్దు ఉండకపోవటం వల్ల ఇబ్బంది అయితే ఒలిగింది అయితే ఏం లేదు. వారు చేయగలిగినటువంటి పని చేయటం ద్వారా ఇబ్బంది అయితే ఉండదు. అలానే నైట్ జాగారం ఏదైతే రేత్రి ఉందో ఆ రేత్రి అంతా కూడా జాగారం చేయటం, ఆ శివారాధనలో ఉండడం, ఆ శివ భగవాన్ యొక్క మంత్రాలు కానివ్వండి, స్తోత్రములు కానివ్వండి, ఇవన్నీ కూడా చదువుకోవడం చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ శివారాధన ఆరాధ్యం దైవం కాబట్టి అందరూ కూడా ఆ శివునికి పార్వతికి కొలుచుకుంటూ ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కళ్యాణం చేసిన వారైతే ఖచ్చితంగా నిద్రపోకూడదు. ఆ రోజు జాగారం చేస్తే మంచిది. జాగారం అంటే మనకు తెలిసింది ఏంటంటే థియేటర్లో ఇరవై నాలుగు గంటలు షోస్, సినిమా చేస్తారు, పబ్బులకు వెళ్ళటం ఇలాంటివి బాగా చేస్తూ ఉంటారు. కాబట్టి యూత్ అంతా కూడా చాలా లేజీగా మనకి అంత అవేర్నెస్ బాగుంది కాబట్టి ఈ రోజుల్లో మీడియా పరంగా అంత అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఈ నైట్ పూట జాగారం చేయాలంటే శివారాధనలో ఉండాలి.
శివునికి సంబంధించినటువంటి కీర్తనలు కావచ్చు, భజన కావచ్చు చేసుకోవాలి. అంతేకాని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే బుర్రకథలు, హరికథలు, శివునికి సంబంధించినటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ శివారాధనకు సంబంధించిన ఏమైనా ఉన్నాయో, శివ పురాణానికి సంబంధించి ఏదైతే ఉందో ఇవి చెప్పుకునేటువంటి ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంది. వాటికే మనం అనుకూలంగా ఉండాలి తప్పితే థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసేదానికి పెట్టుకోకూడదు. ఒక్కపోతులు ఉన్న వల్ల అలాంటి పనులు చేయకూడదు. ఇప్పుడు మనం చేయవలసిన పనులు, చేయకూడని పనులు, దీపారాధన, పూజా విధానం అయితే ఇలా ఉంటుంది. పిండి వంటలు ఏవైతే ఉన్నాయో ఈ పిండి వంటలు ఏవైనా సరే, అరిసెలు కావచ్చు, బూరెలు కావచ్చు, చెక్కలు, కారపూసలు ఏవైతే ఉన్నాయో ఇవి వండుకొని ఆ స్వామివారికి నైవేద్యం పెట్టుకుంటే మరీ మంచిది. నైట్ పూట కూడా తక్క అంటే మనకి అరిగేటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా మనకి మంచి జరుగుతుంది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండడం ద్వారా అది శివాలయంలో అంటే మనకి శివునికి సంబంధించినటువంటి ఏదైతే మహాశివరాత్రి ఉందో ఈ శివరాత్రి రోజున మనం ఒక్కపోద్దు ఉండడం ద్వారా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా, బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఒక్కపోద్దు ఉండడం మంచిదే. కానీ ఎవరైతే ఉండాలనుకుంటారో వారు ఉండండి. ఆరోగ్య సమస్యలు ఉన్న వారైతే ఉండే అవసరం లేదు. ఇది ఈ యొక్క మహాశివరాత్రి రోజున మనం చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, చేయవలసినటువంటి ముఖ్య కార్యక్రమాలు.
చాలా బాగా వివరించారు. సో మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.